నేపాల్లో నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు, అంటే అక్కడ ఉన్న పరిస్థితి అత్యంత దారుణంగా అయితే తయారైంది. అన్నీ కూడా తగలబెట్టేస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో నేపాల్ భద్రత పూర్తిగా ఇక వీరి చేతుల్లోకి తీసుకున్నారు. ఎవరు ఏంటి అని చూస్తే కనుక, నేపాల్లో హింస చెలరేగిన క్రమంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. నేపాల్లో పూర్తి భద్రతను ఇంకా తమ ఆధీనంలోకి తీసుకున్నట్లు మంగళవారం రాత్రి సైన్యం అయితే ప్రకటించింది. ఇక నేపాల్ భద్రత అంతా పూర్తిగా ఆర్మీ చేతుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఈ క్రమంలో నేపాల్లో క్రమంగా సాధారణ పరిస్థితులు అయితే నెమ్మదిగా తిరిగి వస్తున్నాయని చెప్తున్నారు. పూర్తి సైన్యం రంగంలోకి దిగడంతో, అంటే ఇప్పటి వరకు కూడా అక్కడక్కడ సైన్యాన్ని మోహరించి అవసరమైన ఉద్రిక్త పరిస్థితులు ఉన్న ఏరియాల్లో సైన్యాన్ని అయితే మోహరించారు. కానీ అప్పటికి కూడా ఆందోళనకారులు ఎవరు కూడా సైన్యాన్ని లెక్క చేయకుండా దాడులు చేశారు. ఇక ఇప్పుడు పూర్తి సైన్యం రంగంలోకి దిగిందని చెప్తున్నారు. ఇక బుధవారం తెల్లవారుజాము నుంచి కాఠ్మాండు, ఇతర నగరాల్లో సైనిక దళాలు పూర్తిగా మోహరించడం జరిగింది. నిర్బంధ ఆదేశాలను అమలు చేయడంతో పాటు ప్రశాంతతను పునరుద్ధరించడం జరుగుతుందని ఆర్మీ అధికారి అయితే ప్రకటించారు. ఈ క్రమంలో ఒక ప్రకటనలో ఈ క్లిష్ట పరిస్థితిని ఆసరాగా తీసుకుని సాధారణ పౌరులకు లేదా ప్రజల ఆస్తులకు తీవ్ర నష్టం కలిగిస్తున్న కొన్ని సమూహాలపై చర్యలపై సైన్యం ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఉన్న ఈ క్లిష్ట పరిస్థితుల్లో దేశంలో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి తమ బాధ్యత నిర్వర్తించడంలో నిరంతరం మద్దతు ఇచ్చినందుకు పౌరులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ ఆర్మీ అధికారులు తెలిపారు. నిరసనల సమయంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ఈ నేర కార్యకలాపాలను నియంత్రించే ప్రయత్నంలో అందరూ సహకరించాలని వారు అభ్యర్థించారు. ఇక మొత్తం దేశంలో శాంతి భద్రతా పరిస్థితి దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం విధించిన కర్ఫ్యూని దేశవ్యాప్తంగా కూడా, నేపాల్ దేశవ్యాప్తంగా కూడా పదిహేడు వందల గంటల పాటు కొనసాగుతుందని ప్రకటించారు. ఏది ఏమైనప్పటికీ అంతులేని అవినీతి ఆరోపణలు వచ్చిన క్రమంలో నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాపై బ్యాన్ విధించడంతో ఆగ్రహించిన యువత ఈ దాడులకు అయితే కనుక పాల్పడ్డారు. ఇక నేపాల్ దేశవ్యాప్తంగా కూడా పదిహేడు వందల గంటల పాటు అయితే పూర్తి స్థాయి కర్ఫ్యూ విధించడం జరిగింది. పదిహేడు వందల గంటల పాటు అంటే ఇంచుమించు డెబ్బై రోజుల దగ్గరగా అయితే, అంటే రెండు నెలల దగ్గరగా ఈ యొక్క కర్ఫ్యూ అయితే అమలు కానుంది.